Hello friends, welcome back to our channel. Lucky డ్రాలో జంగారెడ్డి అనే రైతుకు కిలో బంగారాన్ని గెలుచుకున్నాడు. దీంతో ఆ రైతు కుటుంబం ఆనందోత్సాహాన్ని వ్యక్తం చేస్తోంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని కొంగర్ కలాను గ్రామానికి చెందిన జంగారెడ్డి అనే రైతు 2023లో దిల్సుఖ్ నగర్లోని ఓ ప్రముఖ నగల దుకాణంలో బంగారాన్ని కొనుగోలు చేశారు. అయితే ఆ సమయంలో ఫెస్టివల్ కూపన్ను దుకాణ సిబ్బంది ఆయనకు అందించారు. ఈ కూపన్ను నింపి ఆయన దుకాణ సిబ్బందికి అందించారు. ఫెస్టివల్ ఆఫర్ ముగియడంతో నగల దుకాణ యాజమాన్యం లక్కీ డ్రా తీసింది. ఈ డ్రాలో జంగారెడ్డికి కిలో బంగారం దక్కింది. ఈ విషయాన్ని నగల దుకాణ యాజమాన్యం సమాచారం ఇచ్చింది. ఈ నెల 1వ తేదీన నగల దుకాణ యాజమాన్యం రైతు జంగారెడ్డికి కిలో బంగారాన్ని బహుమానంగా అందించారు. లక్కీ డ్రాలో కిలో బంగారం గెలుచుకోవడంపై జంగారెడ్డి అనే రైతు ఆనందాన్ని వ్యక్తం చేశారు. లక్ష్మీదేవి తన ఇంటికి వచ్చిందని భావిస్తున్నట్లుగా ఆయన అన్నారు. కేరళ రాష్ట్రంలో లాటరీలకు అనుమతి ఉంది. దీంతో ఆ రాష్ట్రంలో లాటరీలో లక్షల రూపాయలను గెలుచుకున్నట్లు మీడియాలో కథనాలు వస్తాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడో లాటరీలను ప్రభుత్వాలు నిషేధించాయి. దుబాయ్ లాంటి దేశాల్లో ఉపాధి కోసం వెళ్లిన కేరళ వాసులకు అక్కడ లాటరీలలో లక్షలాది రూపాయలను గెలుచుకున్న సందర్భాలు అనేకమున్నాయి. కానీ లక్కీ డ్రాలో కిలో బంగారం గెలుచుకున్న ఘటన రెండు Telugu రాష్ట్రాల్లో అరుదు అని చెబుతారు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీని ద్వారా మాకు మంచి ఉత్సాహం వచ్చి మేము మరిన్ని వీడియోలు చేయగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.